ఆంటీ, వెస్కేర్ ఆయింట్మెంట్ మీరు ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు ఆంటీ?
మేము 4 సంవత్సరాల నుంచి వాడుతున్నామండి. ఇది వాడిన కానించి నొప్పులు గట్రా ఏమి లేవండి. ఇది ముందు రాసి తానం వేడి నీళ్ళు తానం చేసుకొని రాసుకుంటే పర్వాలేదంటే రాసుకున్న తర్వాత ఒక అరగంట పోయాక వేడి నీళ్ళతో తానం చేసినా పర్వాలేదండి. కీళ్ళ నొప్పులకి వాటికి బాగానే పనిచేస్తుందండి.
ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు ఆంటీ మీరు?
ఇది 4 సంవత్సరాలు బట్టి మేము వాడుతున్నామండి.
ఆ,
కానీ దీనివల్ల బాగా ఉపయోగపడుతుందండి. మామూలుగా ఏది వాడినా సరే నొప్పులు తగ్గలేదు, కానీ దీనివల్ల బాగా తగ్గుతున్నాయండి.
బాగా తగ్గిందా? హాస్పిటల్ ఖర్చు తగ్గి ఉంటుంది మీకు.
కీళ్ళ నొప్పులు హాస్పిటల్ ఖర్చు తగ్గిందండి.
ఉమ్. ప్రతిదానికి చిన్న చిన్న విషయం.
కానీ ఈ రెండిట్లో మాత్రం హాస్పిటల్ ఖర్చు తగ్గిందండి. అందులో సబ్బులు కూడా దురదలు గట్రా వచ్చేవండి.
Very good.
ఆ సబ్బులు కూడా వాడిన తర్వాత దురదలు కూడా లేవండి. ఇంక ఇప్పటికొచ్చి ఆ సబ్బు వాడుతున్నాము.
ఆహా.
అందులో వేస్టేజ్ సూపు వాడుతున్నాము, బ్రష్ సూపు పేస్ట్ అండి.
ఆ, ఆ, ఆహా.
ఈ సూపు మొత్తం ఈ 4 మేము మానలేదండి ఇప్పటి వరకే.
ఆ. పేస్ట్ కూడా బాగుందండి. మీ పళ్ళు అందుకే అంత తెల్లగా ఉన్నాయి. పాచి గారా ఏం లేదు. గానా పేస్ట్ వాడుతున్నారా? వెరీ గుడ్ అండి. క్లాప్స్ కొట్టండి అమ్మా ఆంటీ గారికి బాగా గట్టిగా.
బాగానే చెప్పారా?